Hello everyone, welcome to my channel Sweet Home Simple Life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది థంబ్నైల్ చూసి. కొత్త రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. నేను చేయబోయే కూర ఏంటో మీరు గెస్ చేశారు కదా ఆల్రెడీ. ఎస్, వంకాయ నెత్తళ్ళ కూర అయితే చేయబోతున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కూర? మీరు తింటారా? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే అంతగా తినేదాన్ని కాదు స్టార్టింగ్లో, కానీ ఇప్పుడిప్పుడు తింటున్నాను. మా వారికైతే చాలా ఇష్టం కూర. తన కోసం చేసినప్పుడు నేను కూడా తినాల్సి వస్తుంది. అంటే ఇక ఇంట్లో వాళ్ళ కోసం వండినప్పుడు మనం కూడా తినాలి కదా, మళ్ళీ మనకు సపరేట్ వాళ్ళకు
అంటే కుదరదు కదా, తినాలి మరి.
అంటే ఇష్టం ఉండదు అంటే అది వండే విధానంలోనే ఉంటుంది. మంచిగా నచ్చేటట్టు టేస్ట్గా మన చేతులతో అయితే వండుకోవచ్చు. సరే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నెత్తళ్ళు తీసుకొని వాటి తలలైతే తీసేసి మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి ఫస్ట్. ఎందుకు చేసుకోవాలంటే అట్లా కొంచెం నీ స్మెల్ కానీ అట్లా రాకుండా అయితే ఉంటుంది. ఉత్తిగా ఒక ప్యాన్లో అయితే డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని మళ్ళీ మంచిగా కడుక్కొని అందులో ఆయిల్, జీలకర్ర, అందులో వాము అయితే క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అయితే కర్రీకి చాలా బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేగేలోపు మనమైతే ఈ ఫిష్ అయితే కడిగి పక్కన అయితే పెట్టుకుందాము. ఎందుకంటే ఇసుక కానీ చాలా డస్ట్ ఉంటుంది వాటిపైన, కాబట్టి ఒకసారి రోస్ట్ చేసుకున్న తర్వాత మంచిగా క్లీన్ అయితే చేసుకోవాలి. రోస్ట్ చేసేటప్పుడు మొత్తం మార్చేయకండి, లైట్గా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని అయితే వాటిని రోస్ట్ చేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కకి కడుగు పెట్టుకున్న నెత్తళ్ళను కూడా అందులో వేసేసి ఫ్రై అయితే చేసుకోవాలి. చాలామంది వాటర్ వేసిన తర్వాత చివరికి యాడ్ చేస్తూ ఉంటారు. అట్లా చేస్తే స్మెల్ వస్తుంది, కాబట్టి ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బెటర్. ఆ తర్వాత ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న వంకాయలను అయితే అందులో యాడ్ చేసేసుకోవాలి. అంటే నేను ఫస్ట్ పసుపు అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత వంకాయలు వేసుకున్న తర్వాత పైన కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకుని అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుకపోతుంది. 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి అయితే కలుపుతూనే ఉండాలి. చూసారా, మ్యాక్సిమం మన వంకాయలు అయితే ఉడికిపోయినాయి. లేదు మాకు ఇంకా వంకాయలు ఉడకట్లేదు, కొంచెం ముదురుగా ఉన్నాయంటే స్టీమ్ తెలుసు కదా, స్టీమ్ పెట్టుకోవాలన్నమాట. పైన వాటర్ పోసుకుంటే కింద వాటర్ అయితే వెళ్ళిపోయి కింద మాడిపోకుండా తొందరగా ఉడికిపోతాయి. ఏ కూరగాయలైనా సరే అట్లయినా ఉడికించుకోవచ్చు. ఉడికిపోయిన తర్వాత కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉడికించుకున్న తర్వాత
2 కానీ 3 టమాటాలను కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. అందరూ పైన వేసుకుంటే నేనైతే సైడ్కి వేసుకుంటా.
కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వంకాయలో వేసాను కాబట్టి టమాటాలలో అయితే వేయలేదు. మన టమాటాలు కూడా ఉడికిపోయినాయి.
ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొత్తిమీర కూడా వేసేసుకుంటే మన ఘుమఘుమలాడే వంకాయ నెత్తళ్ళ కూర
రెడీ అయిపోయినట్టే. సూపర్ స్మెల్ వస్తుంది అక్కడ.
ఎక్కువగా వండను ఈ కూర, ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను కాబట్టి ఎందుకో వీడియో అయితే తీసుకోవాలనిపించింది. సో నా కూర అయితే ఎట్లుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కూర కూడా అయిపోయింది. పక్కనే వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. మన ప్లేట్లో అయితే అన్నమును మనం వండుకున్న కూర కూడా వేసేసుకొని తిని టేస్ట్ ఎట్లుందో మీకైతే చెప్తాను.
మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషన్ నాకైతే తప్పకుండా చెప్పండి. నేనైతే స్టార్టింగ్లో అసలు తినేదాన్ని కాదు, కానీ మెల్లమెల్లగా అయితే అలవాటు అయిపోయింది. అందులో ఉన్న చేపలు తినను కానీ ఉత్త కర్రీతో అయితే గ్రేవీతో అయితే అన్నం అయితే తినేస్తాను. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికైతే ట్రై చేస్తాను మ్యాక్సిమం. వేడి వేడి అన్నం కదా, కాలుతుంది, అసలే ఎండాకాలం. మనకైతే ఈ కూర నచ్చదు ఆ కూర నచ్చదని మనం అనుకుంటూ ఉంటాం, కానీ మనం వండే ప్రాసెస్లోనే ఉంటుంది అసలైన కదా. ఆ ప్రాసెస్ కరెక్ట్ ఉంటే ఏ కూర అయినా టేస్ట్గా రావడానికైతే ఉంటుంది. నాకైతే నచ్చింది, చాలా బాగుంది కూర. మీరు కూడా చేసుకొని తప్పకుండా తినండి. ఎండాకాలం కదా, ఎక్కువ బయట అయితే తిరగకండి. సో ఇంతటితో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. బాయ్ మరి. Thanks for watching. Please subscribe. Don't forget press the bell icon for more updates.